ఎక్కడ కూడా ఎవరు కూడా ప్రజలు ఎవ్వరు భయపడద్దు అందరికీ కానీ బయటకు కూడా రావద్దు అని చెప్పి ఆల్రెడీ మీకు సూచించడం జరిగింది మత్స్యకారు సోదరులకు కూడా ఆల్రెడీ సూచనలు ఇవ్వడం జరిగింది ఎవరు ఎక్కడ బయట రాకుండా మీకు ఇచ్చిన హెల్ప్ లైన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి ఏ ప్రాబ్లం ఉన్నా కూడా మీరు కాల్ చేయొచ్చు అన్ని వేళలా అధికారులు నాయకులు అందరికీ అందుబాటులో ఉంటారని చెప్పి కూడా తెలుపుకుంటున్నారు కారణంగా మనం ఏర్పాటు చేసిన రాజు జరిగింది ఇరవై కుటుంబాలకు తాటాయి కూడా రావడం జరిగింది వీళ్ళందరికీ కూడా ఈ పుర్రాసు కేంద్రం ఏర్పాటు చేసి ఇక్కడ వాళ్ళకి అన్ని వసతులు కల్పించి మరి రేపు వెళ్ళేటప్పుడు తగిన తర్వాత మన గవర్నమెంట్ పాలసీ ప్రకారం ఒక్కొక్కరికి మూడు వేలు చప్పున ఇరవై ఐదు కేజీ బియ్యం కూడా ఇవ్వమని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలను మేరకు వీళ్ళందరికీ కూడా ఇచ్చి పంపడం జరుగుతుంది మనం గత మూడు రోజుల నుంచి అధికారులు నాయకులు అందరూ కలిసి ఈ తుఫాన్ తుఫాన్ని ఎదుర్కొనే రాత్రికి ఎటువంటి విపత్తులు వచ్చినా ఎదుర్కొనే దానికి అన్ని అవకాశాలని మనం సరిచేసి పెట్టుకొని ఉన్నాం కాబట్టి ఈరోజు వీళ్ళని అందరినీ ఇక్కడ తీసుకురాగలిగాం రాత్రికి ఈ తుఫాన్ దాటబోతుంది ఎగువ ప్రాంతం నుంచి దిగువ ప్రాంతం వరకు మన కోగురు కాన్స్టిట్యున్సీలో లోతట్టు ప్రాంత ప్రజలు ఎవరు కూడా ఇబ్బందులు పడకుండా ప్రతి దగ్గర అధికారుల సమన్వయంతో అలాగే నాయకులు కానీ మండల స్థాయి నాయకుల దగ్గర నుంచి గ్రామ స్థాయి నాయకుల వరకు ప్రతి ఒక్కరు క్లస్టర్ ఇన్ఛార్జీలు బూత్ ఇన్ఛార్జీలే కాదు ప్రతి నాయకుడు కూడా ఒక సైనికుడిలాగా లాగా ప్రజల్ని కాపాడడానికి ఈరోజు కష్టపడి పనిచేయడం జరిగింది వాళ్ళందరినీ కూడా కోవిడ్ కాన్ఫరెన్సీలో ఉన్న ప్రతి ఒక్క నాయకుడికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను అలాగే అధికారులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఏ డిపార్ట్మెంట్ కానీ ప్రతి రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కానీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ ప్రతి ఒక్కరూ ఎంత ఎంతో శ్రద్ధ తీసుకొని ఈరోజు ఇక్కడ పనిచేయడం జరిగింది కలెక్టర్ గారికి అలాగే మనకి ఈ దిశ నిర్దేశం చేసిన సీఎం చంద్రబాబు నాయుడు గారు మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అలాగే లోకేష్ బాబు గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకున్నాను కలెక్టర్ గారు కూడా మొత్తం జిల్లా మొత్తం ఆయన ఇరవై నాలుగు గంటల సేపు పర్యవేక్షిస్తూ ఎక్కడ ఎవరికి ఏ ప్రాబ్లం వచ్చినా ముఖ్యంగా మనం కోవూరు కాన్స్టిట్యున్సీకి చాలా హెల్ప్ చేయడం జరిగింది ఇమీడియట్గా తాత్కాలిక మరమ్మతుల కోసం పొల్లు కట్టలు అడగంగానే సీఎం గారు ఆయన నిధులు ఇవ్వడం కలెక్టర్ గారు నిధులు ఇవ్వడం జరిగింది అందులో పనులు కూడా మనం మొదలు పెట్టుకున్నాం కాబట్టి వీళ్ళందరికీ కూడా కోవూరు ప్రజలందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకున్నాను మరోసారి మీడియా మిత్రులు కూడా ఇంత వానలో కూడా వచ్చి వీళ్ళందరికీ మీ ద్వారా వీళ్ళందరికీ ఎక్కడైనా ఏమైనా విపత్తులు ఉంటే తెలిసే విధంగా గ్రూపుల్లో పోస్ట్ చేస్తూ ఇక్కడ ఇది జరిగింది అక్కడది జరిగిందని నాకు సమాచారం ఇచ్చినందుకు ఈరోజు నిజంగా కోర్ కాన్స్టిట్యున్సీలో ఉన్న మీడియా మిత్రులందరినీ చూసి నేను చాలా గర్వపడుతున్నాను అలాగే నాయకులు కానీ అధికారులు కానీ అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను